ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి స్థానిక మున్సిపల్ స్టేడియంలో బ్యాంక్ సాధారణ మహాజన సభ నిర్వహిస్తున్నట్లు చల్లా చెప్పారు. మధ్యాహ్నం మూడు గంటలకు స్టేడియం వద్దనున్న శ్రీ వెంకటేశ్వర గంటా కనిరాజు కళ్యాణ మండపంలో సభ జరుగుతుందని తెలిపారు. The Rajahmundry press club లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఏడాది తిరగకుండానే the ఆర్యాపురం బ్యాంకుని మళ్లీ అభివృద్ధి బాటలోకి తెచ్చామని, ఇదే ఒరవడితో ముందుకు వెళ్తూ ఏపీలో అగ్రగామి బ్యాంకుగా నిలబెడతామని బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు ప్రకటించారు. గత పాలక మండలి నిర్వాకంతో ఇరవై రెండు పాయింట్ నలభై ఐదు శాతానికి చేరుకున్న ఎన్పీఏ ఐదు పాయింట్ డెబ్బై ఒక శాతానికి తగ్గించి బ్యాంకుని మళ్లీ పూర్వస్థితికి తెచ్చి మెంబర్లకు ఆగిపోయిన డివిడెంట్ను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అందించబోతున్నామని తెలియజేయడానికి గర్వంగా ఉందన్నారు. వైస్ చైర్మన్ పోలాకి పరమేశ్వరరావు, డైరెక్టర్లు యనుమల రంగబాబు, పిల్లి శ్యామ్ కుమార్, పగడాల శ్రీనివాసరావు, యాల వెంకట్రావు, ముగుది శ్రీనివాసరావు, కాపు కప్పల సూర్యప్రకాశరావు, నీలపాల సూర్య సత్యనారాయణ పాల్గొన్నారు.
మరలా రెండు మరలా అభివృద్ధి అన్నది కుంటుపడిపోయిందని, బ్యాంక్ పూర్వ వైభవం రావాలంటే మరలా చల్లా శంకరరావు గారే
కాకుండా తొమ్మిదోది బంగారు ఆభరణాలపై ఇప్పుడు గ్రాముకి ఆరు వేల రూపాయలు పెంచాం. అంటే ఇంతకు ముందు అయితే మేము వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు ఉండేది. ఇప్పుడు బంగారం రేట్ అది పెరిగింది కదా, మనకి కూడా లోనింగ్ బాగా అవుతున్న ఉద్దేశంలో మీకు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మీకు ఈ దస్తావేజ్ మీద తనఖా మీదే చెప్పానండి, వంద కోట్ల రూపాయలు దగ్గర దగ్గరకు వచ్చాను. దీనికి ప్యారలర్గా ఇంకొక వంద కోట్ల రూపాయలు బంగారం మీద కూడా అయిందండి ఈ సంవత్సరం. మొత్తం టూ హండ్రెడ్ క్రోర్స్ అండి లోనింగ్. బంగారం మీద కానీ డిపాజిట్స్ మీద కాదు లోన్లు తీసుకుంటారు కదండి, అవి ఒక వంద కోట్లు అండి సుమారుగా సుమారుగా చెప్తున్నాను. అలాగే ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం మీద బ్యాంక్ని ఒక గాడిలోకి తీసుకొచ్చి రాబోయే కాలంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని ఆంధ్రప్రదేశ్లో అగ్రగామిగా మా డైరెక్టర్లు, నేను, మా స్టాఫ్ అందరూ కూడా నిలపాలని, మంచి సేవలు అందించాలని, రాజమండ్రిలో ఉన్నటువంటి మా బ్రాంచ్లో ఉన్నటువంటి అన్ని ఊళ్ళలో కూడా మంచి సేవలు అందించాలని ఉద్దేశంతో ఉన్నాం. ఇది మీకు తెలియపరుద్దామన్న ఉద్దేశంలో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడం ఇవాళ జరిగింది. రేపు పదిహేనవ తారీఖుని ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు స్టేడియంలో అందరికీ కస్టమర్లు అందరూ కూడా వస్తారు. మీరు కూడా తప్పకుండా రావాల్సిందని కోరుకుంటున్నాను. మూడు గంటలకేమో మీటింగ్ ఉంది. అది
రికవరీ చేయడం అంటే నూట పది కోట్ల రూపాయలని తొంభై ఐదు కోట్లు రికవర్ చేయడం అంటే తొమ్మిది పది నెలల్లోనే అది సామాన్య విషయం కాదని చెప్పేసి మేము భావిస్తున్నాము. అదేవిధంగా దానికి ప్యారలల్గా లోనింగ్ కూడా ఇంచుమించుగా వంద కోట్ల రూపాయలు లోనింగ్ చేయడం అంటే నిజంగా ఆశాస్పదం అంటే ఒక్క సంవత్సరంలో.
ఆ రోజు ఇరవై ఐదు వేలు
అదే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లోని మేము రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో మేము దిగిపోయినప్పటికీ లోనింగ్ నాలుగు వందల పది కోట్లతో లోనింగ్ అప్పచెప్తే మరలా మేము ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు వచ్చేసరికి నాలుగు వందల పది కోట్లు దాటి ఉండాలి లోనింగ్, అలాంటిది నాలుగు వందల మూడు కోట్లకు వచ్చేసిందండి. మేము మేము వెళ్ళేసరికి మాకు అప్పచెప్పింది నాలుగు వందల పది కోట్లు మేము అప్పచెప్తే బ్యాంకుని నాలుగు వందల మూడు కోట్లు మళ్ళీ మాకు తిరిగి అప్పచెప్పారండి. అంటే ఏడు వందల కో ఏడు కోట్లు మైనస్గా అప్పచెప్పారండి మాకు బ్యాంకుని. అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందండి?
గత ఐదు సంవత్సరాల్లోని చల్లా శంకర్రావు గారు తర్వాత ఇప్పుడు మళ్ళీ చల్లా చల్లా శంకర్రావు గారికి ముందు ఈ బ్యాంకు ఏ విధంగా భ్రష్టు పట్టిపోయిందనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి చిన్నాభిన్నం చేసిందో అదేవిధంగా ఈ బ్యాంకుని వైసీపీ నాయకులు చిత్ర చేసి దాన్ని చిందరవంద చేసి ఎవ్వరికీ ఉపయోగపడకుండా వారికి మాత్రమే ఉపయోగపడేలాగా దీన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని మళ్ళీ ప్రజలు ఎంతో ఆశతోటి ఎదురు చూసి ఎవరు వస్తారా ఈ బ్యాంకును ఆదుకుంటారా అని ఎదురు చూసిన సమయంలో సరిగ్గా ఎన్నికలు రావటం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఏదైతే కేంద్రంలోని రాష్ట్రంలోని ప్రభుత్వాలు నడిపి ప్రజలను మన్ననలు పొందుతున్నారో అదేవిధంగా రాజమండ్రి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్.